హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా blouse cutting చూపిస్తానండి. ముందుగా క్లాత్ని విధంగా 4 మడతలు వేసుకుని సమానంగా ఉండడం కోసం ఒక లైను, అలాగే ఖర్చు కోసం ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు కోసం ఆది బ్లౌజు హ్యాండ్ తీసుకుని కింద ఖర్చు వదిలి పైన షోల్డర్ ఖర్చుతో సహా మార్కు చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్కు చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుని ఉల్టా తిప్పుకుని షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ మొదటి కుట్టు దగ్గరికి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. నాకు వచ్చేసి 7 మీద 4 7 మీద ఆర్మ్ లూజ్ వస్తే సంకడౌన్ వచ్చేసి 3 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకుని 7 మీద 4 గీతలకి మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఆర్మ్ లూజ్ దగ్గర నుండి టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కు పెట్టుకుని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుకి మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వరకైనా 1 ఇంచుకి మార్క్ చేసుకుని కరు స్కేల్తో కరువు తిప్పుకోవాలి. ఉల్టా తిప్పుకొని మళ్ళీ రౌండ్గా కరువు తిప్పుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లూజ్ కోసం లైన్ వేసాం కదా, కర్ర తిరిగిన చోట హాఫ్ ఇంచుకి మార్క్, ఆర్మ్ లూజు దగ్గర నుండి మన వైపు 1 ఇంచుకి మార్క్ చేసుకుని కరువు తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ రెండు లైన్లు కలుపుకుంటూ ఒక లైను గీసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కుని బట్టి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో స్టక్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు రెండు లైన్లని విడదీసి ఫ్రంట్ పార్ట్కి లో కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక స్టక్ ఇచ్చుకోండి ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడం కోసం. జాయింట్ కోసం ఇక్కడే తీసుకొని క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దామండి. పోలింగ్ మన వైపు ఉండాలి. చివర సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడ మార్క్ చేసుకోవాలండి. బ్లౌజ్ పొడ మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా పట్టుకొని షోల్డర్ ఖర్చుతో సహా మార్కు చేసుకోవాలి.
ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం జాకెట్ని ఇలాగా 4 మడతలు పెట్టేసుకొని కింద నుంచి సైడ్ జాయింట్స్ మొదటి కుట్టు వరకు ఎంత వచ్చిందో దాన్ని చెస్ట్ లూజ్కి మార్క్ చేసుకోవాలి. నాకైతే 8.25 వచ్చింది. టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని 8.25 ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కాదు 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చుల దగ్గర ఒక లైను, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అది 5 ఇంచెస్ని కూడా కింద కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకు మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. కరువు తిరిగిన చోట ఒక లైన్ డ్రా చేసుకుని 1.5 ఇంచెస్ మార్క్ చేసుకుని ఇలాగా రౌండ్ తిప్పుకోవాలండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ సరిపోతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు నడుము పొడవు మార్క్ చేసుకోవాలి. నడుము పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. అదే 2 ఇంచెస్ కింద కూడా మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ రెండాటిని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ తిప్పుకోవాలి. ఇప్పుడు టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కు పెట్టుకోవాలి. అలాగే పొడవు వచ్చేసి 4 ఇంచెస్కి ఒక మార్కు చేసుకోవాలి. ఇటు అటు కలిపి 1 ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ బట్టి ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఈ మార్కుని బట్టి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఖర్చుల దగ్గర ఒక స్టక్ పెట్టేసుకోవాలి. ప్యాంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ప్యాంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం పోలింగ్ మన వైపు ఉండాలి. బ్యాక్ పార్ట్ వేసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చుల దగ్గర షోల్డర్ దగ్గర మార్కింగ్ పెట్టుకుని బ్యాక్ పార్ట్ తీసేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర 6 ఇంచులకు మార్క్ పెట్టుకొని అటు ఒక లైను ఇటు ఒక లైను గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత 1.5 ఇంచుకి మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకుని హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టుకుని లోతు డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు కింద నుంచి 2 ఇంచెస్కి పైకి మార్క్ చేసుకుని అటు ఇటు కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చు సహా మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఉక్సు పట్టి కార్జపట్టి పొడవు కోసం కింద నుంచి 2 ఉక్సు కాడికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రౌండ్ తిప్పుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలండి.
ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు టేప్ని ఇక్కడ 2.5కి ఒక మార్కింగ్ పెట్టుకొని డాట్కి డాట్కి మధ్య 1 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకొని అలాగే సైడ్ జాయింట్ దగ్గరకు ఒక మార్కింగ్ పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కరువు తిప్పుకోవాలండి. ఈ మార్కింగ్ పెట్టుకుని కట్ చేసేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలండి. మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.25 ఇంచులు. 2.25 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకొని అటొక లైన్ ఇటొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత రెండో డాట్ మార్క్ చేసుకోవాలి. రెండో డాట్ మార్క్ చేసుకోవడం కోసం నెక్క దగ్గర హాఫ్ ఇంచు వదిలేసుకొని మిగతాది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకొని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకుని 2.5కి మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మెయిన్ డాట్ సెకండ్ డాట్ మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకొని మూడో డాట్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత అటువైపు కూడా మార్క్ రావడం కోసం ఈ విధంగా రబ్ చేసుకుంటే అటువైపు కూడా మార్కింగ్ పడుతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం మిగిలిన క్లాత్ని తీసుకొని ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని వెనక్కి ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టి కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ అనేది తయారవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.